తెలిసే విధంగా మీరు పాఠ్యాంశాల్లో ఉన్నటువంటి సబ్జెక్ట్స్ని చెప్పడం ఎంత ఇంపార్టెంటో వాళ్ళ యొక్క మనస్తత్వాన్ని ఎరిగి మీరు విద్యని వాళ్ళకి నేర్పించడం కూడా దానికైనా మరి విలువైందని నేను భావిస్తున్నా. ఆ దిశగా ఉపాధ్యాయులందరూ కూడా పనిచేయాలి. మీరు ఈనాడు ఈ ప్రభుత్వం ఏర్పడటంలో కీలక పాత్ర పోషించినటువంటి మీ అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి సహాయం చేసిన వారికి, చేయనటువంటి వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మీ యొక్క బాధ్యతని, ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తుని ఎడారి కాకుండా, అన్యాక్రాంతం కాకుండా, అస్తమయం సమయంలో మళ్ళీ ఉదయాన్ని చూపించినటువంటి మీ తెగువకు కానీ, మీ పోరాటానికి కానీ కొంతమంది బయటపడవచ్చు, కొంతమంది బయట చెప్పలేకపోవచ్చు. కానీ మీ అందరి తాలూకా యొక్క భావాలను మాత్రం, రాష్ట్ర ప్రజల యొక్క భావాల్ని మరి తెలియజేసి దానికి తగినట్లుగా ఈనాడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు అవటానికి, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి కావటానికి భాగస్వాములైనటువంటి మీ అందరికి కూడా ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. తద్వారా మనము ఒక్క స్కూల్ విషయంలోనే కాదు, రోడ్లే కాదు, విద్యుత్తే కాదు, అనేక రంగాలు, ఉపాధి రంగం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, అన్ని రంగాల్లో కూడా మనం వెనకబడిపోయాం. అన్ని రంగాల్లో కూడా మనం అభివృద్ధి సాధించాలి. సర్వశిక్షాభియానికి సంబంధించినటువంటి ఈ యొక్క ఇంజనీరింగ్ విభాగం వాళ్ళని పిలిపించాలి, ఎంఈఓలు వాళ్ళని తీసుకురావాలి. గ్రౌండ్లో ఎంత వర్షం పడినప్పటికి కూడా నీటి బొట్టు నీరు కూడా నిలవ ఉండటానికి వీల్లేదు. దానివల్ల దోమలు వస్తాయి, స్మెల్ వస్తుంది. దాంతోపాటు పిల్లలు ఆడుకుంటానికి కానీ వీలు పడదు, లేదంటే జారి పడిపోయి దెబ్బలు తగిలేటువంటి ప్రమాదాలు ఉన్నాయి. ఇది స్కూలు మరి కాంపౌండ్ అంటే ఈ విధంగా ఉంటుంది అనేటువంటి పరిస్థితుల్లో ఉంది ఇది. దీన్ని తప్పనిసరిగా ముందు గ్రౌండ్ని ఆధునీకరించాలి. కొంతేదో కాంక్రీట్ వర్క్ కూడా జరుగుతుంది, మరి ఎక్కడ వరకు జరుగుతుంది, అవి ఎప్పట్లో పూర్తవుతాయి అనేది మండలం వైజ్గా ఆ స్టేటస్ అంతా కూడా నాకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఏ ఏ ఊర్లో ఏం జరుగుతుంది, దానిలో ఇంకా ఏం చేయాలి, ఇంకా ఏం చేస్తే ఎన్ని రోజుల్లో అవి కంప్లీట్ అవుతాయి అనే విషయాలను. ఎందుకనంటే ఐదేళ్ళు మాకెవరికి, మా నాయకులకు కానీ మాకు కానీ మండలంతో టచ్ లేకుండా పోయింది కాబట్టి మరి ఇవన్నీ అవగాహన చేసుకోవడానికి మాకు రెండు మూడు నెలలు సమయం పడుతుంది. అన్ని బుక్స్ కూడా అందజేయండి. ఇంకా రిమైనింగ్ బుక్స్ కూడా రాలేదని చెప్పి ఇక్కడ మీరు లెక్కలు చెప్తా ఉన్నారు. అవి కూడా త్వరితగతిన వచ్చే విధంగా మీరు కృషి చేసి సకాలంలో ఇవ్వవలసినవన్నీ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మిడ్ డే మీల్స్ కూడా నేను సర్ప్రైజ్ విజిట్కి వస్తాను. ఎక్కడ తేడా జరిగినా, అవకతవకలు జరిగినా, ఎక్కడ నీట్నెస్ లేకపోయినా ఏది తేడా ఉన్నా కానీ సహించే మనిషిని కాను. నాతో అనిపించుకోవద్దు. ఆ పరిస్థితి మీరు ఎవరు దయించి తెచ్చుకోవద్దండి. మీరు క్రమశిక్షణగా పనిచేయండి. మాలో ఏమన్నా లోపం ఉంటే మాకు తెలియజేయండి. మా నాయకుల్లో లోపం ఉన్నా, మాలో లోపం ఉన్నా మేము కూడా చక్కదిద్దుకుంటాం. సరైనటువంటి పరిపాలన మీకు అందే విధంగా ప్రభుత్వానికి, ఇటు ప్రజలకి, ఇటు అధికారులకి మధ్యలో వంతెన లాంటి వాళ్ళం మేము. మేము లేకపోతే కనెక్టివిటీ పోద్ది. కనెక్టివిటీ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. కనెక్టివిటీ లేకపోతే ఈ పక్కన ఎంత బారు బ్రిడ్జి కట్టినా, ఆ పక్కన ఎంత బారు బ్రిడ్జి కట్టినా అది అసలు లేకపోతే ఏం చేస్తారు? మీరు ఏం చేయలేరు, ప్రజలు ఏం చేయలేరు. కాబట్టి కనెక్టివిటీని కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అది జాగ్రత్తగా మెయింటైన్ చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ స్కూల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకి, ఉపాధ్యాయునులకి అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు. స్కూల్ స్ట్రెంత్ ఎంత, ఇవన్నీ ఇచ్చేటప్పుడు ఎట్లా ఉండాలి? స్కూల్లో ఇంతమంది టీచర్స్ పనిచేస్తున్నారు, ఇంకా రిక్వైర్మెంట్ ఇంతమంది ఉన్నారు, ఇంత మనకు అవసరం ఉంది, ఈ స్ట్రెంత్కి తగ్గట్టుగా లేదు, మొత్తం ఇవ్వాలి కదండి డేటా. ఏదో ఈ పుస్తకాల వరకు నాలుగు ప్రింట్లు తీసుకొచ్చి పట్టుకొచ్చావు రమణ గారు, పెదపాడు రెడీ చేసావు. నువ్వు పేపర్ పెన్ పెట్టి రాయాలా ఏంటి? కంప్యూటర్ చేస్తావేగా? నన్ను సీనియర్ మోస్ట్ రిటైర్ అయిపోతే చెప్పాలి కదా మీరంతా. మీరు వీళ్ళకి కాదు కదా, ఎన్ని అసలు ఏ ఉన్నదానికే టీచర్స్ చెప్పాలి కదా. వచ్చేయండి, ఒక ఇద్దరు ముగ్గురిని పిలవండి, ఓన్లీ ఇద్దరు ముగ్గురు.